హలో అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా తినాలనిపించింది అనుకోండి, సింపుల్గా చేసుకునే గోధుమ పిండి punugulu, వాటిల్లోకి మంచి టేస్టీగా టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ punugulu ఈ టమాటా చట్నీతోటి చాలా బాగుంటాయి టేస్ట్. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ punugulu చేసుకోవడానికి ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు అన్నాను కదా అని మరీ ఎక్కువ పులిసిన పెరుగు వేసుకోమాకండి, కొద్దిగా పులిస్తే సరిపోతుంది. అలాంటి పెరుగుని తీసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు ఫస్ట్ కలుపుకోండి. ఇప్పుడు పెరుగులు అన్నీ బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకుంటారో అదే కప్పుతోటి 1.5 కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఒక కప్పు పెరుగుకి 1.5 కప్పు గోధుమ పిండి సరిపోతుంది. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా అయినా వేసుకోవచ్చు, కానీ మైదా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండి వేసుకున్నాను. ఈ గోధుమ పిండిని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. పెరుగులో బాగా కలిసిపోవాలి. మీకు ఇంకా ఈ punugulu అనేవి బాగా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఒక 2-3 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా పిండి మొత్తం పెరుగులో కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుతున్నాను. పిండి కాస్త గట్టిగా అనిపిస్తుంది కదా, మరి ఇంత గట్టిగా ఉంటే punugulu వేయడానికి సరిగా ఉండదండి, అంటే punugulu గట్టిగా వస్తాయి. అందుకని కొద్ది కొద్దిగా నీళ్లు పోసి నేను ఇక్కడ చూపించినట్లు కలపండి. పిండి మీరు ఎంత బాగా కలుపుకుంటే punugulu అనేవి అంత బాగా వస్తాయండి. అదొక్కటి గుర్తుపెట్టుకొని బాగా కలుపుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకోవడం వల్ల పిండిలో ఎయిర్ ఫామ్ అయ్యి punugulu అనేవి మీకు గుల్లగా బాగా వస్తాయి. అందుకని ఇక్కడ చూపించినట్లు బాగా కలపండి. ఒక 2-3 నిమిషాలన్నా ఇలా బాగా కలపండి. ఇప్పుడు చూడండి, పిండిని ఇలా కలుపుకోవాలి. మీకు ఈ విధంగా ఉండాలి. మరీ ఎక్కువ లూజ్గా కలుపుకున్నా కానీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టేసి 2 లేదా 3 గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చట్నీ చేసుకుందాం. ఈ చట్నీ కోసం ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక 7-8 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే 1 ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఫస్ట్ వీటిల్ని బాగా వేయించుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో పండిన 3 టమాటాలను తీసుకోండి. మీడియం సైజు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమాటా ముక్కలు అనేవి తొందరగా మెత్తబడ్డానికి కొద్దిగా ఉప్పు వేసేసి మొత్తం బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ప్యాన్కి మూత పెట్టేసి టమాటా ముక్కల్ని బాగా మెత్తగా మగ్గనివ్వండి.
ఇప్పుడు టమాటా ముక్కలు అనేవి ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు టమాటా మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి ఈ చట్నీ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. దీనికి పోపు పెట్టుకుందాం. ఈ పోపు కోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను నేను. ఈ ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించండి. ఈ ఆవాలు అనేవి చిటపట్లాడిన తర్వాత దీంట్లో 2 లేదా 3 వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేయండి. అలాగే ఒక ఎండుమిరపకాయను కూడా ఇలా తుంచుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించేయండి. ఈ పోపు మొత్తం బాగా వేగిన తర్వాత ఈ పోపును తీసి చట్నీలో వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటే చట్నీ రెడీ. ఈ టమాటా చట్నీ ఈ పునుగుల్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. ఆల్రెడీ టమాటా చట్నీని నేను ఆల్రెడీ చూపించున్నాను మీకు, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను ఈ పునుగుల్లోకి ఇది బాగుంటుందని. ఇలా చేసుకున్న టమాటా చట్నీని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 3 గంటలు నేను పిండిని నానబెట్టేశానండి. నానబెట్టిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, కాస్త పులిసినట్టు అనిపిస్తుంది కదా. కొద్దిగా నానితే అంటే పులిస్తే పిండి punugulu బాగుంటాయి, అందుకని కొంచెం సేపు పక్కన పెట్టుకోమని చెప్పాను. ఇలా పులిసిన పిండిలో ఇప్పుడు సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కొన్ని వేసుకోండి. మీకు ఇంకా ఇష్టమైతే అల్లం ముక్కలు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ చేతితోటి ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లో వంట సోడా ఇంకేం వేయొద్దండి, ఆల్రెడీ పెరుగు వేసాం కదా, కొద్దిగా పులుసు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. వంట సోడా వేస్తే మళ్ళీ ఈ punugulu అనేవి ఆయిల్ని ఎక్కువగా లాగేస్తాయి, అందుకని వంట సోడా వేసుకోమాకండి. మీకు కావాలి అంటే ఒక్క చిటికెడు వేయండి, అంటే గట్టిగా అనిపిస్తున్నాయి అని డౌట్ ఉంటే ఒక్క చిటికెడు వేసుకోండి, అంతేగాని ఎక్కువ వేయొద్దు. నేను ఇక్కడ చూపించినట్లు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పిండిని వేడి వేడి నూనెలో ఇలా పునుగుల్లాగా వేసుకోవాలి. నూనె ఒకసారి వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా punugulu వేసుకొని వేయించుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని punugulu అయితే సరిపోతాయో అన్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి ఇలా తిప్పుతూ వేయించండి, చక్కగా వేగుతాయి. అలాగే ఈ పిండితో మీరు మైసూర్ బొండాల్లాగా కూడా వేసుకోవచ్చు. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని పునుగుల్లాగా వేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్. మీకు సాయంత్రం పూట వేడి వేడిగా punugulu తినాలంటే ఇలా సింపుల్గా చేసుకోండి. ఈ punugulu ఈ టమాటా చట్నీతోటి చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నేను ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, లోపల వైపు ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.